హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. చాలా డేస్ తర్వాత వచ్చాను, బట్ మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని శారీ విత్ బ్లౌజ్ ఉంటాయి. నేను చూపిస్తానండి. ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగుంటుందంటే మీరు చూసాక మీరే చెప్తారు. అంటే చాలా రీజనబుల్ కాస్టే. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మీకు విత్ బ్లౌజ్ కావాలా వితౌట్ బ్లౌజ్ కావాలి అనేది ఇంకా మీ ఇష్టము. సో నేనైతే చూపిస్తాను, కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం ఇంకా. సో ఫస్ట్ వన్ వచ్చేసి అయితే ఇది crushtissue అండి. ఇది మీకు ఆల్రెడీ నేను వీటిలలో టూ కట్ శారీస్లో సేల్ చేశాను అనమాట. సో దాంట్లోనే మనకి ఫుల్ శారీ విత్ లేస్తో పాటు వచ్చిందనమాట. ఇది చూడండి, మొత్తం కర్దానా లేస్ స్టిచ్డ్తోనే వచ్చేసింది. అంత లేస్ అయితే ఉంటుంది. సో కలర్ కూడా మంచి ఆనియన్ పింక్. సో నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు ఎలా వస్తుందని. ప్లెయిన్ శారీ ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. అంత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. స్టిచ్డ్తోనే వచ్చింది. ఇంకా లేస్ అనేది కూడా మంచిగా స్టిచ్ చేసే వచ్చింది. బట్ ఏంటంటే ఇది కొంచెం ఫోల్డ్ ఇలా అయ్యిందనమాట. మీరు కొంచెం సెట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేసిందండి. సో మీకు కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో కాస్ట్ వచ్చేసరికి అయితే విత్ లేస్తో పాటు మనం ఇస్తున్న ఆఫర్ ఆఫర్ అంటే ఆఫర్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Only three fifty rupees. Only two colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది లావెండర్ ఒకటి, ఇది ఒకటి పర్పుల్. లావెండర్ అయితే ఇంకా లైట్ ఉంటుంది కదా, పర్పుల్ కలర్. టూ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది ఇలా టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో బ్లౌజ్ అయితే రాదండి. బ్లౌజ్ అయితే మీరు ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. బట్ సిల్వర్ కలర్ ప్యారప్ చేసుకుంటే అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఎంత సిల్వర్ లేసే వచ్చేసింది కాబట్టి బాగుంటుందన్నమాట. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇంకా వేరే మోడల్స్లో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. అదే ఇప్పుడు బాగా ట్రెండీగా వస్తున్న మ్యాష్మెలో మ్యాష్మెలో కానీ, కలంకారీ కానీ, డోలా సిల్క్లో కానీ కొన్ని కొన్ని అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇదో ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మొత్తం కలంకారీ వస్తుందండి. పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి కింద ఇట్లా బార్డర్ వచ్చేస్తుంది. పైన సైడ్ కూడా బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ వచ్చేస్తుంది. సో దీనికి ఇది పళ్ళు వస్తుంది అనమాట. చూసారు కదా, రిచ్ పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ అయితే రాదనమాట. ఏదైనా బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. సో బ్లౌజ్ అయితే రాదు. మంచి కలంకారీ శారీ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. వీటిలలో చాలా అంటే డిఫరెంట్ క్లాత్స్లలో వస్తుంది అనమాట. సేమ్ ప్రింట్ డిఫరెంట్ క్లాత్స్లలో వస్తుంది. షిఫోన్లో కూడా ఉందన్నమాట. సేమ్ శారీస్ షిఫోన్లో కూడా వచ్చాయి. మన దగ్గర కూడా ఉంది. బ్లాక్ కలర్లో అయితే షిఫోన్లో ఉంది. కావాలి అనుకుంటానైతే పింక్ చేయండి. ఇది వచ్చేసరికి అయితే మంచి మలై సిల్క్లో వస్తుందన్నమాట. మంచి మలై సిల్క్లో వచ్చేసింది మొత్తం కూడా. సో దీని కాస్ట్ వితౌట్ బ్లౌజ్లో వస్తుందండి. విత్ బ్లౌజ్ అయితే మీకు ఆల్రెడీ తెలిసిందే ఇవి ఎంత రేట్ ఉన్నాయి కాస్ట్ అనేది కూడా. మనకి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. బట్ ఇప్పుడు మనకి ఏంటంటే వితౌట్ బ్లౌజ్లో రావడం వల్ల మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే only three fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది ఇలా వచ్చేసింది. మంచి లావెండర్కి రామ గ్రీన్ వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయండి. ఇట్లా ఫ్లవర్స్ వచ్చేస్తుంది. సో ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. నేను బ్లౌజ్ కూడా చూపిస్తా, దానికైతే ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే అవుతుంది. బ్లౌజ్ కూడా చూపిస్తా మీకు. శారీ ఇలా వచ్చేసింది చూసారా. శారీ మంచి లావెండర్కి కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. క్లాత్ కూడా marshmallow వస్తుంది మనకి. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా ఇలా అండి బ్రాసో బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను అన్నమాట. ఇలా బ్రాసో బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. నేను ఇలా ఒకటి ప్యారప్ చేసుకున్నా. నేను ఒక్కసారి నేను స్టిచ్ కూడా చేయించుకున్నా, మీకు చూపిస్తా నాది ఎలా ఉంది అనేది కూడా. ఎల్లోకి ఇలా ఇలా సెట్ ఇలా ఉందన్నమాట. కలర్ వచ్చేసరికి అయితే సేమ్, బట్ ఎల్లోకి ఇలా వచ్చేసింది. సేమ్ డిజైన్ అండి, ఇదే డిజైన్. సో దీనికి బ్లౌజ్ నేనైతే బార్డర్ కలర్లోనే తీసుకున్నాను. బ్రాసో బిట్టే అండి, ఇది కూడా బ్రాసో బిట్టే. మీరు చూసే ఉంటారు నేను బ్రాసో బిట్స్ పెట్టినప్పుడు. దాంట్లో నుంచి ఇదైతే ప్యారప్ చేసుకున్నా. ఎంత బాగా కనిపిస్తుంది చూసినారా. మంచి బ్రాసో బిట్తో ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నా ఎల్లో కలర్ పైపింగ్తోనైతే. సో ఇలా అయితే ప్యారప్ అయితే చేసుకున్నాను నేను. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. నేను కూడా కొన్ని ప్యారప్స్ అయితే చేశాను ఇలా. మీకు కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓకేనా. ఇది ఎక్స్ట్రా బ్లౌజ్కి అయితే మనకి సింగిల్ ఇది ఒకటే వస్తుంది కాబట్టి వన్ మీటర్ అయితే ఉంటుందండి, కొంచెం అటు ఇటు అయితే ఉండొచ్చు. శారీ పన్నా అయితే వస్తుంది, పెద్ద పన్ననే వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ ట్వంటీ ఎయిట్ రూపీస్ అండి. ఇది ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఒక పీస్. శారీ విత్ బ్లౌజ్ కావాలి అనుకుంటానైతే మనకు only only three seventy five రూపీస్కి అయితే వస్తుందండి. ఓన్లీ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే వస్తుంది. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఇది కూడా క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. కింద కూడా మంచి జరీ బార్డర్ అయితే వస్తుంది మనకి. బై పైన అంతా కూడా ఇది ఇలా వచ్చేసింది. బ్లాక్ కలరే అండి ఇది. యా, బ్లాక్కి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇట్లా చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది అనమాట. ఓపెన్ అయితే చేసి చూపిస్తాం. అన్నీ మిక్స్డ్ కలెక్షన్, ఇదే ఉంది అని కూడా చెప్పలేను, ఇదే క్లాత్ అని కూడా చెప్పలేను నేను. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి, ఇంకా చాలా collections. So one by one collection అయితే చూపిస్తా. ఇది పళ్ళు వచ్చేసింది ఇట్లా, ఇది ఇట్లా పళ్ళు వచ్చేసిందండి. ఇది ఇది పళ్ళు వస్తుంది. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ అంతా ఇదే ప్రింట్ వచ్చేసింది. ఓకేనా? కావాలనుకుంటే తీసుకోండి. లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ లుక్ కూడా బాగుంటాయండి. ఇవి కట్టుకుంటేనైతే లుక్ చాలా బాగుంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది అండి. సో శారీ విత్ బ్లౌజ్తో పాటు మనకి only three seventy five rupees పడుతుందండి. Only three seventy five rupees అయితే పడుతుంది. సో కావాలనుకుంటే తీసుకోండి. బార్డర్ పెట్టుకోకుండా స్టిచ్ చేయించుకుంటే నేను ఇందాక చూపించాను కదా, అలా వస్తాయండి, బాగుంటుంది. కావాలనుకుంటే తీసుకోండి. Only three seventy five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ శారీకి sixty five rupees shipping charges పడుతుంది. టూ శారీస్కి ఎయిటీ రూపీస్, త్రీ శారీస్కి హండ్రెడ్ రూపీస్. ఇండియాలో ఎక్కడికైనా సరే షిప్పింగ్ అయితే చేస్తా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ. ఇది వచ్చేసరికి అయితే మనకి డోలాలో వస్తాయండి. డోలా మొత్తం మనకి ఇట్లా లైన్స్లో వచ్చేసి కింద బార్డర్ కూడా వస్తుంది, పైన కూడా బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కొన్నిటికి వచ్చేసరికి రన్నింగ్ పళ్ళూస్ వచ్చాయండి. యా, దీనికే వచ్చింది మెయిన్గా రన్నింగ్ పళ్ళువే వచ్చింది. బట్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇది అండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది చూడండి. స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. స్టిచ్ చేసుకొని వేర్ చేస్తే అప్పుడు దీని దీని అందం అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇలా అనమాట. సో కావాలనుకుంటానైతే తీసుకోండి. డోలా సిల్క్లో దీంట్లోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. నేను వన్ బై వన్ అయితే చూపిస్తా.
ఓకేనా? Three seventy five rupees, only three seventy five rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి first colour. And next colour వచ్చేసరికి అయితే ఇది ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ అండి. అండ్ ఇది ఎల్లోకి blue colour, sorry purple colour, purple colour అండి. ఎల్లోకి పర్పుల్ కలర్ అనమాట. మొత్తం మనకి ఇట్లా లైన్స్ అయితే వచ్చేసి బాందిని ప్రింట్ వస్తుంది. దీనికి వచ్చేసరికి అయితే మనకి పళ్ళు కూడా వచ్చింది, నేను చూపిస్తాను. ఇది ఇట్లా పళ్ళు కూడా వచ్చింది చూడండి, ఎంత గ్రాండ్గా వచ్చిందో పళ్ళు కూడా ఇలా వచ్చేసింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనం కాంట్రాస్ట్లో పేరప్ అయితే చేసాం. మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే ఓన్లీ శారీ మాత్రమే తీసుకోండి. ఓకేనా? సో మనం అయితే ఇలా పేరప్ అయితే చేసామన్నమాట. ఇట్లా అంటే లైట్ డార్క్ కాంబినేషన్, ఇది మనకి ఆపోజిట్ అనమాట. మనకి ఎల్లోకి పర్పుల్ వచ్చింది కదా, పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్తోనే అట్లా పేరప్ చేసాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి, స్టిచ్చింగ్ చేస్తే అయితే బాగుంటుంది, లేదు అంటే ఉత్తి పర్పుల్ కుట్టించుకోండి. ఇంకా ఎల్లో పెట్టుకోకుండా, ఎల్లో కావాలంటే హ్యాండ్స్కి అలా పెట్టేసుకొని ఉత్తి పర్పుల్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. ఓకేనా? Only three seventy five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకటి ఇది ఇది బాగుందండి. ఫాయిల్ ప్రింట్ లాగా వచ్చేసింది అంతా కూడా. మనకి పైన అంతా కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది, కింద బటర్ఫ్లై డిజైన్ వచ్చేసింది. మంచి వైన్ కలర్, వైన్ కలర్కి ఇలా వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. సో ఏదైనా గ్రీన్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే దీనికైతే బ్లౌజ్ అయితే లేదు, అంటే బ్రాసోలో అయితే బిట్స్లో నాకైతే దొరకలేదు ఈ కలర్. సో అందుకనే మీరే పేరప్ అయితే చేసుకోండి. Only three fifty rupees, only three fifty rupees. ఈ శారీ అయితే ఇలా వచ్చేసింది అనమాట. మంచి రాయల్ బ్లూకి కింద మంచి పికాక్ గ్రీన్ అండి, ఇలా వచ్చేస్తుంది. పళ్ళు అయితే రన్నింగే వచ్చేసింది. ఓకేనా? దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా అయితే పేరప్ చేసాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే ఓన్లీ శారీ తీసుకోండి. శారీ వచ్చేసరికి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఓకేనా? ఇలా మీరు తీసుకున్నారు అనుకోండి, శారీ విత్ బ్లౌజ్ తీసుకున్నారు అనుకోండి, మీకు పిల్లలకి ఫ్రాక్స్ కుట్టడానికైనా కూడా యూజ్ అవుతుందండి. హాఫ్ అండ్ హాఫ్ చేసేసి పిల్లలకి ఫ్రాక్స్ కుట్టినా కూడా ఫ్రాక్స్ కుట్టడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అంత బాగుంది. సో ఈ బిట్స్ అనేవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. సో దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, మెరూన్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. సేమ్ డిజైన్లో వైన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో దీనికి కూడా రన్నింగ్ పళ్ళు వచ్చిందండి, పళ్ళు ఏం రాలేదన్నమాట స్పెషల్గా. సో కస్టమైజేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఉన్నాయనుకోండి కస్టమైజేషన్కి అయినా కూడా బాగుంటుంది. లేదు అంటే శారీ లాగా ట్యాప్ చేసుకోండి. మీ దగ్గర గ్రీన్ కలర్ ఏమైనా బ్లౌజ్ ఉంటే పేరప్ అయితే చేసుకుని, నా దగ్గర గ్రీన్ కలర్ లేదండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి. శారీ విత్ సీక్వెన్సీ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది, కనిపిస్తుంది కదా. ఇది డిజైన్ అండి, ఒక దగ్గర ఇలా అండ్ ఒక దగ్గర డార్క్గా ఒక దగ్గర లైట్గా రావడం అదే డిజైన్. అదే మిస్ప్రింట్ అలా ఏం కాదు. ఇది పళ్ళు వస్తుంది, చూసారు కదా, ఇది పళ్ళు వస్తుంది అనమాట. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా కింద బార్డర్ అయితే ఇది ఇలా వచ్చేస్తుంది. కలర్ కూడా బాగుంది. ఇది ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, only three hundred rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది, కావాలనుకుంటే తీసుకోండి. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది, ఇట్లా లైన్స్ది బ్లౌజ్ వస్తుంది. Only three hundred rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటే నెక్స్ట్ తీసుకోండి. ఓకేనా? క్లాత్ వైజ్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఇంకా బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే వస్తాయి. సో మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసి ఏది కావాలనుకున్నా తీసుకోండి. ఓకేనా? బాయ్.